మంత్రబలం శీర్షికలో భాగంగానండి అయ్యా మనకి ఒకటి చెప్తానండి. ఆపదలో ఉన్నప్పుడు కష్టం అనుకోకుండా ఏదో ఇబ్బంది వచ్చేస్తున్నది, లేదు వాహనం నడుపుతున్నాం, అక్కడ ఏదో అనుకోకుండా యాక్సి పరిస్థితి మనకు సంకటంగా ఉంది, మన మనసు కంగారు పడిపోతున్నది, అమ్మో ఇప్పుడు నేను ప్రమాదంలో పడతానేమో అనే పరిస్థితి మనకు కంగారు వచ్చిందనుకోండి, అప్పుడు వెంటనే ఒక మంత్రాన్ని జపించినట్లయితే, లేదు ఎక్కడో అడవిలో వెడుతున్న ఒకసారి ఒంటరిగా అడవి అక్కర్లేదండి, సిటీలో కూడా ఏ రాత్రి పదకొండుకి వెడితే రోడ్డు మీద ఎవరు లేకపోతే మనకు భయం వేస్తుంది. బాబు ఏమిట్రా బాబు ఎలాగ ఎలాగ ఏమన్నా వాడు నెత్తి మీద దాన్ని వాచో డబ్బులో పర్సో లాక్కుపోతాడేమో అని భయం వేస్తుంది, లేదా ఎవరన్నా కొడ ఇలాగా అవే ఆపద అంటే. ఆపద అంటే ఏంటంటేనండి కష్టం. కష్టం అంటే అడవిలోనూ రావచ్చు, ఊళ్ళోనూ రావచ్చు, లేదా ఎవరైనా సరే మనకు బంధువులతో విరోధాలు వచ్చి కూడా అవి మన్నం చేసుకుంటుంటే అప్పుడు కూడా మనకు కష్టాలేనండి. అయ్యో ఏంటి అనవసరంగా ఈ అందరితో ఇలా తగాదాలు వస్తున్నాయి, నా జీవితం నాకు ప్రశాంతత ఉండదా, నా జీవితంలో నేను ఎలాగా అభివృద్ధిలోకి వచ్చేది, అలాగే అనుకోకుండా ఏదో ఇబ్బందులు వచ్చినాయి అనుకోండి, అనారోగ్యం వచ్చిందనుకోండి, ఇవన్నీ కూడా ఆపదలేనండి. ఇటువంటి ఆపదలో ఉన్నప్పుడు జపించాల్సినటువంటి మంత్రము ఇది మీకు మనవి చేస్తున్నాను. ఒక్క విషయం మీకు చెప్తానండి. ఆపదలో ఉన్నటువంటి అప్పుడు జపించాల్సిన స్వామి ఎవరంటేనండి ఇద్దరు ఉన్నారండి. ఒక ఆయన నరసింహస్వామి, ఒక ఆయన ఆంజనేయ స్వామి. వీళ్ళిద్దరూనండి కాపాడతారు మన ఆపదల్లోంచి. అంటే మిగిలిన వాళ్ళు కాపాడరంటే అందరూ కాపాడతారు, కానీ వీళ్ళు దాంట్లో స్పెషలిస్టులు వీళ్ళిద్దరూ. అందుకని ఇప్పుడు ఇది నారసింహ మంత్రం అంటారండి దీన్ని. ఏమిటంటే ఇది జాగ్రత్తగా వినండి. ఓం నారసింహ వపుషే నమః, ఇదండి నరసింహ మంత్రం. ఓం నారసింహ వపుషే నమః, ఓం నారసింహ వపుషే నమః అంటే అర్థం ఏంటనమాట? ఓ స్వామి విష్ణువే, విష్ణు యొక్క అవతారమే కదా నరసింహస్వామి. నారసింహ వపుషే, వపుషే అంటే శరీరం. ఓ నరసింహస్వామి శరీరంలో ఉండేటువంటి ఓ శ్రీ మహావిష్ణువా నీకు నమస్కారం. ఇప్పుడు ఇటువంటి మంత్రానికి మనం ఏదో అయ్యా స్నానం చేసి కూర్చోండి దేవుడు ఎదురుకుండా పదకొండు సార్లు అంటారు, ఇది ఆపదలో మంత్రం. ఆపదలో అంటే ఎక్కడో ఎడుతున్నావు, నీకు అది అది ఆపద వస్తున్నదని నీకు భయం వేస్తున్నది. ఇప్పుడు దాన్ని ఎవరు కాపాడాలంటే ఒకసారి భగవంతుడు. ఇప్పుడు ఎదురుకుండా పాము వచ్చి అక్కడ నిలబడిందండి, వెనక్కి వెళ్ళినా ముందుకు వెనక్కి వెళ్ళినా కరుస్తుందేమో అని భయం. అప్పుడు దాని నుంచి మనం కాపాడాలన్నట్లయితే ఏం చేయాలన్నమాట? అప్పుడు మనం దానికి ఏం చేయాలంటే నారసింహ వపుషే నమః అని చదవాలి. అప్పుడు స్నానం చేయాలా ఇదనేటువంటి ఇది కాదండి. అందువల్ల ఓం నారసింహ వపుషే నమః అనేటువంటి మంత్రాన్ని మీరు జపించినట్లయితే ఆపదల్లోంచి ఆ స్వామి మిమ్మల్ని వెంటనే కాపాడుతాడు. స్వస్తి.